ఈ పిరమిడ్ యొక్క ధ్యానం యొక్క గొప్పతనం, శ్వాస యొక్క గొప్పతనం చక్కగా వర్ణించారు. ఆమె ప్రసంగంలోనే ఆ మృదుత్వం ఆత్మస్వరూపంగా ఆ మారిందంటే భగవతత్వంగా మనం మారితే, భగవత్ స్వరూపంగా మారినప్పుడు మన మాటలు, మన పద్ధతి అతి సున్నితం అయిపోతుంది, సౌమ్యత వస్తుంది. అంటే భగవంతుడిని శరణు వచ్చినప్పుడు విభీషణుడు యొక్క తత్వం వస్తుంది, మనకు రజోగుణం పోతుంది. ఆ విధంగా మనం ఇప్పుడు గుర్తించాలి మేడం చెప్పినారు. ఇప్పుడు జగద్గురు శ్రీ సుభాష్ patriji దంపతులకు నమస్కరిస్తూ ఈ యొక్క పిరమిడ్ ధ్యాన జగత్తుని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో విస్తృతంగా ఈ ధ్యాన కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తున్నారంటే అది మన patriji, సుభాష్ patriji పుణ్యం, ఆయన యొక్క వ్యవస్థాపకులు, ఆయన కృషి అమోఘమైంది. అదేవిధంగా మనం ఈరోజు pmc ఛానల్ ద్వారా అనేక మంది గురువుల ద్వారా అనేక ధ్యానంలో ఉండేటటువంటి రహస్యాలు, అనుభవాలు, ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు మనం అంతా కూడా పిఎంసిలో యూట్యూబ్లో చూస్తున్నాం. ఇది ఒక పెద్ద సంస్థగా ఎదిగింది pmc, పిరమిడ్ meditation సెంటర్. అయితే దీన్ని మనం ఈరోజు మనం సంఘంలో ఒక ఈ యొక్క పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని స్థాపించి సంవత్సరం అయింది. ఇక్కడ సంఘంలో మొట్టమొదట మన టీచర్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న విజయలక్ష్మి, ఆయన భర్త ఇద్దరు దంపతులు దీన్ని ప్రారంభించారు. కొంతకాలం వాళ్ళ ఇంట్లోనే వాళ్ళిద్దరు దంపతులు సేవ చేశారు. తర్వాత దీన్ని మన ప్రవళిక వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా కృషి చేస్తూ వేరే సపరేట్గా మళ్ళీ తీసుకోవడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి నారాయణ రెడ్డి సారు ఆయన ట్రాన్స్ఫర్ మీద మన సంఘం అదృష్టం, నారాయణ రెడ్డి సారు లెక్చరర్గా ప్రమోషన్ మీద ఇక్కడ హై స్కూలు జూనియర్ కాలేజీకి రావడం, ఆయన దీన్ని బాగా పట్టుకున్నారు గట్టిగా. సంవత్సరం అయింది, మంచిగా ఆయన దీన్ని నిర్వహిస్తున్నారు ప్రతిరోజు కూడా. అయితే ఈరోజు శాకాహార ర్యాలీ సప్తాహం జరుపుకొని ఇతర జిల్లాల నుంచి అందరూ వచ్చారు మాస్టర్లు ఏడు రోజులు. ఈరోజు తిరుపతి నుంచి గ్రాండ్ మాస్టర్ విజయలక్ష్మి మేడం వచ్చింది. అట్నే నరసింహారెడ్డి, అల్లూరయ్య, ఇంకా చాలామంది. ఇప్పుడు కందుకూరు నుంచి పద్మావతి, ఆమె పిరమిడ్ మాస్టర్, వాళ్ళ దంపతులు కందుకూరు నుంచి వచ్చారు. అట్లా ఈ కార్యక్రమాన్ని మనం సంగం గ్రామంలో అక్కడ మన విజయలక్ష్మి మేడం ఇంటి దగ్గర నుంచి ప్రారంభించి శివాలయం మీద ప్రారంభించాం. మన గ్రామ నాయకులు రవీందర్ రెడ్డి గారు, కర్ణాటక రవీందర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని ప్రసన్న అమ్మగారు ఎక్స్ ప్రెసిడెంట్, ఇంతకుముందు ప్రెసిడెంట్గా చేశారు. వారు హయాంలోనే బాగా అభివృద్ధి చెందింది గ్రామం బాగా. వీళ్ళిద్దరు దంపతులు చాలా కృషి చేశారు. ధర్మం సంఘంలో ఎవరికి చిన్న సమస్య వచ్చినా దంపతులు ఇద్దరు సర్వీస్ చేస్తారు. ధర్మాన్ని అప్పటికప్పుడే సెటిల్మెంట్, కోర్టులకు పోయేది ఉండదు సంఘంలో. శ్వాసను పట్టుకొని ఆయన జ్ఞానం పొంది ఆయన కాశీ నుంచి కన్యాకుమారి వరకు అద్వైతాన్ని, అంటే మన ఆత్మే దేవుడు అని ప్రచారం చేశాడు శంకరాచార్య. అట్లాగే ఈ రహస్యాన్ని పట్టుకొని మనకి జగద్గురు మన patriji గారు కూడా జగద్గురు, ఎన్నో లక్షల మంది లక్షల మంది గురువు అయ్యాడు ఆయన. మన కళ్ళ ముందర పాతిక సంవత్సరాలు యువతల, పాతిక సంవత్సరాల యువతల లేదు ధ్యానం అనేది. పాతిక సంవత్సరాల యువతల మొత్తం ప్రపంచాన్నే మార్చాడు. దేనివల్ల అంటే ఆ శ్వాస రహస్యం, శ్వాస శక్తి, శ్వాస మహిమ. ఈ శ్వాసే లక్ష్మీదేవి, ఈ శ్వాసే ఆంజనేయుడు. ఆంజనేయులు ఈ శ్వాసను పట్టుకొని ధ్యానం చేసి రామతత్వాన్ని హృదయంలో రాముడి దగ్గర కండ కింద ప్రకృతి అమ్మవారు. ఈ శ్వాస కిందకే పోతుంది కానీ ఎక్కువ కిందకి ఆడుతుంది, పైకి పోతుంది ఏకోజాము. బ్రాహ్మీ ముహూర్తంలో ఆజ్ఞాచక్రంలో గంట, సహస్రంలో ఒక గంట, నాలుగు నుంచి ఆరు, రెండు గంటలు పైకి ఆడుతుంది. మళ్ళీ ఉదయం ఆరుకి muladhara చక్రం. ఈ ప్రాణం కిందకి ఆడేటప్పుడు ఈ చక్రాలు ఐదు చక్రాల్లో మనం అనుభూతి పొందుతాం, అంటే సుఖాలు అనుభవిస్తాం. ఇక్కడ మాట్లాడేది, ఇక్కడ ప్రేమతత్వం, ఇక్కడ అధికారం, కవిత్వ పాండిత్యాలు, కార్యసాధన, muladhara. ఇక్కడ గణపతి బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు. అంటే బ్రహ్మాండంలో ఒక పరిపాలన జరుగుతుంది. భగవంతుడు సూక్ష్మాతి సూక్ష్మంగా తెలుపు ఎరుపు కణంతో శివపార్వతులు ఉన్నారు. వాళ్ళిద్దరు కలిస్తే కాషాయం కలరు రాజరాజేశ్వరి. కంటికి కనపడినంత కాషాయం కలర్లో ఇదంతా నిండుంది. అణువు అణువు కంటే పరమాణు రూపంలో విశ్వం అంతా వ్యాపించున్నాను అర్జున. అంటే రాజరాజేశ్వరి అంటే అరుణకాంతి, అదే శక్తి, శ్రీ అన్నది. ఈ రామ అనేది సూర్యచంద్రులు బయట ఉన్నారు, నవగ్రహాలు, పరిపాలన ఒకటి జరుగుతుంది, సిస్టమ్. అంటే మనం పుట్టాము పెరిగాం, మాంసం ముద్ద ఈ శరీరం, కానీ దీనికి ప్రోగ్రామ్ ఏడుంది? ఇక్కడ లేదు, మనలో లేదు. టీవీ తెచ్చి పెట్టుకోను, ఆ ఛానల్స్లో వచ్చేవన్నీ ఎక్కడ ఉంటాయి? బయట నుంచి ఛానల్స్ మనకు వంద ఛానల్స్ వస్తాయి. అంటే టీవీలో ఏముండదు ప్రోగ్రాం, బయట నుంచి వచ్చింది. అట్లా ఈ శరీరాలు మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉన్నప్పటికీ మానవ జన్మ అత్యున్నతమైంది. భగవంతుడిని తెలుసుకునేది, నువ్వు భగవంతుడిగా మారేది. అంటే ఈ శరీరంలో శ్వాస వల్ల జీవుడు దేవుడు ఉన్నాడు. అంటే అంత పట్టుదలతో ధ్యానం చేస్తే వెంటనే మేడం చెప్పారు కదా, ఇంకా జ్యోతి దర్శనం కావడం, జ్యోతి రావడం ఇవన్నీ జరిగిపోయింది. అంటే ఇవన్నీ ఎట్ట జరుగుతున్నాయి? దాంట్లో రుచి ఇప్పుడు ఆయన రుచి అంటే తెలుసుకున్నారు నారాయణ రెడ్డి సార్ మాస్టర్ గారు. ఆయన అన్ని జిల్లాలు తిరిగారు, ఒక పక్క ఉద్యోగం, ఒక పక్క బయట జిల్లాలు తిరిగి చాలా బోధ చేశారు ఈ ధ్యానాన్ని గురించి. ఇప్పుడు ఇక్కడ ఇంత మాత్రం ఇది వచ్చిందంటే ఆయన పట్టుదల, ఆయన చేసే కృషి, టైం కేటాయించి ప్రోత్సహించి నారాయణ రెడ్డి సార్కి మెయిన్గా ఇప్పుడు మనం ధన్యవాదాలు తెలియజేయాలి. సప్పట్లతో ఆ కృషి చేశారు బాగా. అందువల్ల ఇప్పుడు ఈ ధ్యానం అనేది వస్తారు. ఇప్పుడే ఒక యాభై మంది రోల్ అయి ఉన్నారు. అక్కడ ఇరుగ్గా ఉంది కాబట్టి అది అభివృద్ధి కావడం లేదు. ఆ విధంగా మనం సంఘంలో కూడా ఫ్యూచర్లో బాగా అభివృద్ధి అయ్యి గ్రామ ప్రజలందరికీ వాళ్ళు కూడా అంటే వాళ్ళు అనుకుంటేనే కొంచెం జరుగుతుంది ఇది. ఇప్పుడు వాళ్ళు నీళ్లు అందిస్తున్నారు, కరెంట్ అందిస్తున్నారు, అన్ని సర్వీసులు అందిస్తున్నారు, మంచి పరిపాలన చేస్తున్నారు. అట్లా ఈ ధ్యానం, pranayama, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఈ పిరమిడ్ ధ్యానంలో ఎంతోమంది ఆరోగ్యాన్ని పొందారు, కుటుంబ సమస్యలు పరిష్కారం అయినాయి, వ్యాపారాలు అభివృద్ధి అయినాయి, ఇదంతా జరిగింది. ఇప్పుడు మనం ఈరోజు ముఖ్య అతిథిగా మనకి ప్రసన్న మేడం గారు కూడా వచ్చారు. వీళ్ళందరూ మీరు ఈ సంఘం పిరమిడ్
ఆ సంఘంలో పెద్దగా అరుస్తుంటే మీరు చూడలేదు, వంట చేసుకుంటారు. ఆమె నిజంగా పార్వతీదేవి దిగింది ఆ కైలాసం నుంచి అని చెప్పింది. ఆమె చెప్తుంటే ఛాలెంజ్ చేసింది, ఆమె అద్భుతంగా ప్రదర్శన చేసింది. మనకంతా మనసు గెలిచింది ఆమె మేడం గారు.
పాపులరైజ్ చేశారు. ఎన్నో జిల్లాల్లో ఎన్నో పిరమిడ్ కేంద్రాలు అద్భుతంగా ప్రచారం చేశారు. ఒకటి కాదులే, ఆయన కవుల్లో లోపల కవి పండితుడు ఒక ఒకటి కాదు లోపల ఉండేది, అనేక రకాలైన విద్యలు ఉన్నాయి ఆయన దగ్గర. అందులో ఆయనది నాలెడ్జ్ బాగుంది, పుస్తకాలు అమోఘంగా చదివారు.
ఆమె జీవిత చరిత్ర కూడా ఈ సందర్భంగా విన్నాము, మేము ఆశ్చర్యపోయాము.
వీళ్ళకందరికీ.
అంత ధైర్యశాలి ఆమె. ఆ జీవిత చరిత్ర కూడా విన్నాం మేము, ఈ సందర్భంగా మాకు తెలిసింది. ధైర్యశాలి, ధైర్యం ఉండాలి, మనం సాహసం చేయాలి జీవించాలంటే. నేను సుగుణ మేడం సందర్భంగా మాటిస్తే అంతే మాట. ఆయన అమ్మకి వ్యాలీ వెళ్ళాడు, ప్రయాణం చేశాడు, పూర్తిగా మారిపోయాడు. గుడ్డు పిల్ల అయిపోయింది. గుడ్డు పిల్ల ఇరవై రోజుల్లో ఆయన పూర్తిగా మారిపోయాడు. ఒక కార్యదర్శిగా ఆయన అమ్మటి తిరుగుతూ మరి ప్రోగ్రాం నడిపిస్తూ ఉన్నాడు. తర్వాత నానాజీ.